హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita valluri kitchen. నేను ఈరోజు aloo paratha చూపిస్తున్నానండి. మనం ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా వస్తాయండి. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటాయి అండ్ హెల్తీ కూడా పిల్లలకి. అండ్ ఇది చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అండ్ మన ఇంట్లో కానీ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి దేనికైనా సూట్ అవుతుందండి. ముందుగా దీనికోసం గోధుమ పిండి అంతే తీసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకుని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళు పోసుకుని మనం అచ్చం గోధుమ పిండి చపాతీ ఎలా అయితే ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకుని పెట్టుకోవాలండి. చపాతీకి అయితే సాఫ్ట్గా ఇలా ఒత్తుకుంటూ చేత్తో ఒత్తుకుంటూ కలుపుకుంటే మన పరోటాలు అనేది ఇంకా సాఫ్ట్గా వస్తాయండి, పైన మెత్తగా ఉంటాయి. సో దానికోసం ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుంటే ఈ లోపల మనం ఇక్కడ స్టఫింగ్ రెడీ చేసుకుందాం. స్టఫింగ్ కోసం ముందు ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేయించుకోవాలండి. అండ్ ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇది మరీ ఎర్రగా వేగక్కలొద్దండి, కొంచెం వేగితే సరిపోతుంది. దీనికి కోసం ఇప్పుడు సాల్ట్ సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఇక్కడ కొద్దిగా గరం మసాలా, కొంచెం ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ కనుక లేకపోతే మీరు స్కిప్ చేసుకుని ఫైనల్గా అయిపోయాక అప్పుడు లెమన్ జ్యూస్ పిండుకుంటే సరిపోతుంది. నేనైతే ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నానండి బంగాళదుంపలు. ఒక 3 బంగాళదుంపలు మీడియం సైజు తీసుకుని ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను ముందు రోజే.
నేను పిల్లల కోసం ఇలా ముందే ఉడకపెట్టి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే అప్పటికప్పుడు ఉడికించుకున్నా చేసుకోవచ్చు.
ఇలా చేసుకుని పెట్టుకుంటే మనకి హడావిడి లేకుండా స్టఫింగ్ అనేది తొందరగా అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక అది కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ మనం చపాతీ పిండి తీసుకుని చిన్న ముద్ద తీసుకోండి. మనం చపాతీకి అయితే ఏ సైజ్ తీసుకుంటామో అదే సైజ్ తీసుకుని ఇలా చిన్న చపాతీ ఫస్ట్ ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత మిడిల్లో మనం ఒక 2 స్పూన్ల దాకా స్టఫింగ్ తీసుకుని పొటాటో స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చుట్టూ ఉన్న చపాతీని ఇలా క్లోజ్ చేసుకోవాలండి. చేత్తో వేళ్ళతో నొక్కుకుంటూ ఇలా మొత్తం స్టఫింగ్ అనేది క్లోజ్ అయిపోవాలి. క్లోజ్ అయిపోయాక దీన్ని కొంచెం మెల్లగా ఒత్తుకోవాలండి చపాతీ. ఇప్పుడు మీరు గట్టిగా ఒత్తేసుకున్నారంటే మనకి స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో చూసుకుంటూ ఇలా తిప్పుకుంటూ మెల్లగా ఒత్తేసుకోండి, parota రెడీ అయిపోతుంది మనకి. ఇక్కడ ఇప్పుడు దీన్ని కాల్చుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నానండి. ఫ్రై చేసుకోవడానికి నేను ఆయిల్ యూస్ చేస్తున్నాను ప్యాన్ పైన. మీరు కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ రెండు పక్కల ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. సో ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మనం మెల్లగా కాల్చుకుంటూ ఉండాలి. అంతేనండి, మనకి చపాతీ ఎంత ఈజీగా అయిపోతుందో అంతే ఈజీగా ఇది కూడా ప్రిపేర్ అయిపోతుందండి. అంతే, చాలా చక్కగా ఆలు paratha అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు రిపీట్గా అదే ప్రాసెస్ అండి. అన్ని పరోటాస్ మీకు ఎన్ని కావాలంటే అన్ని పరోటాస్ రిపీట్ ప్రాసెస్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కాల్చుకుంటే మనకి మెల్లగా ఇలా కరెక్ట్గా ఫ్రై అవుతుందండి, లేదంటే మాడిపోతుంది. సో చూసుకుంటూ వేడిని చేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ అన్ని పరోటాస్ రెడీ అయిపోయినాయి మనకి.
దీన్ని చూసుకుంటున్నానండి ఎలా వచ్చిందా అని. సో చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, మెత్తగా ఉంది. స్టఫింగ్ ఉండటం వల్ల లోపల ఇంకా మెత్తగా ఉన్నాయి. వేళ్లతో ఇలా తుంచుతుంటే తెగిపోతూ ఉంది. అండ్ మిడిల్లో కూడా బాగా పొంగిన వల్ల మనకి స్టఫింగ్ కూడా కనిపిస్తుందండి ఇలా విడదీస్తే. చూడండి, చాలా చక్కగా రెడీ అయిపోతే మీరు ఒకసారి ట్రై చేసుకోండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.